కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన బంగాళదుంపల తగాదా. తెల్లవారింది. నోట్లో వేపుల్లలు పెట్టుకుని మగవారు, చెంబులు పట్టుకుని ఆడవాళ్లు ఇళ్లలోంచి బయటికి వచ్చేశారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళు సామాన్యంగా అంత తొందరగా తిరిగి ఇంట్లోకి వెళ్ళరు. నిన్న రాత్రి భోజనాలైన దగ్గర నుంచి తెల్లవారి కోడి కూసే లోపల ఏం వింతలు విడ్డూరాలు జరిగాయో వైనవైనాలుగా చెప్పుకోవాలి. అప్పుడే ఇంటి మొహం పట్టేది. అందులోనూ ఆ వేళ బ్రాహ్మణ వీధిలో కాస్త సందడిగా ఉంది. రాజమ్మగారు ఇంటి అరుగు మీద నిలబడి ఆవేశంగా మాట్లాడుతోంది. చుట్టూ చేరిన వాళ్ళు శ్రద్ధగా వింటున్నారు. ఏమిటి, నిజమే అంత మాట అన్నాడా? పిదపకాలం పిదప బుద్ధులును. ఆవిడ వయసులో ఆరో వంతు లేదు వాడికి, ఎంత ధైర్యం అంటూ బుగ్గలు నొక్కుకుంటున్నారు. ఎవరినని ఏం లాభం లేమ్మా, అంతా నా కర్మ. ఏ దిక్కు లేని దాన్నని అందరికీ నేనంటే అలుసే. అసలు ఆనాడే మా ఊరు పోయి ఉంటే బాగుండేది. రాజమ్మగారికి కంఠం బరువెక్కింది. అంత మాటెందుకు వదినా, నీకిక్కడ ఏం తక్కువైంది అంటూ ఓదార్చింది శాస్త్రులు గారి భార్య. ఆవిడంత బాధపడిందంటే పడదు మరి, నువ్వు లక్ష చెప్పు. ఈ మధ్య మన ఊళ్ళో ప్రతి వాడికి కొమ్ములు వచ్చేస్తున్నాయి. భయము భక్తి లేకుండా పోతోంది. ఊరి కరణంగారు ధర్మరాజు, ఆయన అలుసు చూసుకుని పేటరేగిపోతున్నారు జనం అంది శ్రీలక్ష్మమ్మ. అక్కడే ఉన్న కరణం గారి భార్య కామాక్షమ్మకి కష్టం వేసింది. ఇది మరీ బాగుంది, ఊరుమూరి మంగళం మీద పడిందని మధ్యలో మా ఆయన ఏం చేస్తారు అంది నిష్ఠూరంగా. ఆయన కాకపోతే ఇంకెవరు చేస్తారు? అందరినీ క్రమశిక్షణలో ఉంచవలసిన బాధ్యత ఆయనది కాదా అంది మరో ఇల్లాలు. ఏమిటో కానికాలం వచ్చి పడింది. ఆ మహాత్ముడే ఉండి ఉంటే ఈ గ్రామానికి ఇంత అరిష్టం వచ్చేది కాదేమో అంది శాస్త్రులు గారి భార్య. ఏం చేస్తాం, మన దురదృష్టం. గాంధీ గారు లేకపోతేనే నెహ్రూ గారు లేరా, రాజగోపాలాచారి గారు లేరా, సంజీవరెడ్డి గారు లేరా? నేను వెంటనే గుంటూరు నుంచి మా అన్నయ్యని పిలిపిస్తాను. వాడు ఢిల్లీకి చెన్నాపట్నానికి ఉత్తరాలు రాస్తాడు. వాళ్ళు విషయం వెంటనే కనుక్కొని పరిష్కారం చేసేస్తారు అంది శ్రీలక్ష్మమ్మ. ఆవిడ అన్నగారు గుంటూరులో ప్లీడరు. ఆవిడకి అన్ని విషయాలు తెలుసు అనుకుంటారు ఊళ్ళో వాళ్ళు. బావిలో పూడికి తీసేవాడు రాకపోయినా, మాటలవాడు గిన్నెలు సరిగ్గా మాట వేయకపోయినా ఢిల్లీకి ఉత్తరం రాసేస్తానంటుంది ఆవిడ. ఢిల్లీ ఉత్తరం అంటే అందరికీ హడల్. ఇప్పుడు అంతే. ఢిల్లీ అనేసరికి కరణంగారి భార్యకి భయం వేసింది. ఆ మాత్రం దానికి అంతదాకా ఎందుకులే వదినా, మీ అన్నయ్య గారికి నేను చెప్తానులే అంది.
దొంగలు పడి ఆరు నెలల కుక్కలు మురిగినట్టు ఎప్పుడో చెప్తానంటే కాదు, ఈ వ్యవహారం ఏమిటో ఇవాళ్లే తేలిపోవాలి అంది రాజమ్మగారు ఖచ్చితంగా. అట్లాగేలే, ఆ మాటే చెప్తాను అంటూ హామీ ఇచ్చింది కరణంగారి భార్య. హామీ ఇచ్చి ఇంటి మొహం పట్టింది. రాజమ్మగారు మాత్రం అరుగు మీదే ఉంది. చుట్టూ గుమికూడిన వాళ్లలో కొంతమంది వెళుతున్నారు, కొత్తవారు వచ్చి చేరుతున్నారు. అదో మారుమూల పల్లెటూరు. రెండు మైళ్ళు నడిచి వెళ్ళి బస్సు ఎక్కితే కానీ బయట ప్రపంచం కనిపించదు. పాడి పంట పుష్కలంగానే ఉన్నాయా గ్రామంలో. గుడి గోపురము ఉన్నాయి. వీధిబడి, పోస్టాఫీసు అనే అరుగు కూడా ఉన్నాయి. ఆ ఊరి జనానికి కావలసినంత పని, బోలెడంత తీరిక ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన ఆనందం, గాంధీగారు పోయిన దుఃఖం కలిసి అనుభవిస్తున్న రోజులవి. ఆ ఊళ్ళో సామాన్యంగా గొడవలు, దెబ్బలాటలు జరగవు. జరిగిందంటే మాత్రం ఊరందరికీ కావలసినంత కాలక్షేపం. ఆరు నెలల కిందట నరసయ్య గారి అమ్మాయిని కాపురానికి తీసుకెళ్లే విషయంలో తగాదా వచ్చింది. పెళ్లికి పెడతామని చెప్పిన బంగారంలో తక్కువ పెట్టారని అత్తవారు అలిగి కోడల్ని పుట్టింటికి పంపేశారు. పుట్టిల్లంటే అదే యోజనాల దూరం లేదు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య మూడిళ్ళుంటాయి అంతే. అత్తవారింటి నుంచి వచ్చిన కూతుర్ని మరునాడు పొద్దున్నే పెరుగన్నం పెట్టి అత్తవారింట్లో దిగవిడిచి వచ్చారు పుట్టింటివారు. ఆ సాయంత్రమే మళ్ళీ పుట్టింటికి తోలేశారు అత్తవారు. ఈ విధంగా ఆ అమ్మాయి ఆ రెండిళ్ల మధ్య తిరుగుతూ విసిగేస్తే ఏ పక్కింట్లోనో అచ్చనగాయలు ఆడుకుంటూ రోజులు వెళ్ళదీస్తోంది. చివరికోనాడు పెద్ద తగాదా అయిపోయి మా పిల్లవాడికి మళ్ళీ పెళ్లి చేస్తామన్నాడు పిల్లవాడి తండ్రి. పిల్లవాడి తండ్రి పంచాయతీ పెట్టాడు. అంతా విని అఘోరించి మొహం కడుక్కున్నట్టుగా ఉంది. సవర్సు బంగారం కోసం కోడల్ని కాదంటారా? నిదానంగా పెడతాడులే బంగారం. ఆయన ఎక్కడికి పోతాడు, నువ్వెక్కడికి పోతావు? అదృష్టం బావుంటే వచ్చే ఏడాది నీ మనవడికి పెడతాడు ఆ బంగారం. ఇహ అనవసరంగా నువ్వు గొడవ చేయకు అంటూ మందలించి పంపేశాడు కరణంగారు. మళ్ళీ ఇన్నాళ్ళకి తగు. గబగబా పనులు తెమిల్చుకొని కరణంగారి ఇంటి ముందు చేరారు జనమందరూ. వాది రాజమ్మగారు అప్పటికి ఎప్పుడో వచ్చి కూర్చుంది. ప్రతివాది సుబ్బారావే రావాలి, కబురు పంపించారు. రోడ్డు మీదకు వెళ్ళాడు సరుకు కోసం, రాగానే వస్తాడు అని చెప్పారు ఇంట్లో వాళ్ళు. సుబ్బారావు తండ్రి వెంకట్రావు మాత్రం ఒక మూల వచ్చి కూర్చున్నాడు. సమయానికి నేను ఇంట్లో లేను. రాంభజన మందిరం దగ్గర రేడియో విందామని తగలబడ్డాను. ఏం జరిగిందో నాకు తెలియకపాయే. ఇక నేనేం మాట్లాడను అన్నాడు. జరిగిందంతా అప్పటికి ఒకటికి పదిసార్లు విన్నారు అందరూ. రాజమ్మ గారంటే అందరికీ అభిమానమే. ఆ ఊళ్ళోనే పుట్టి పెరిగింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. మూడేళ్ల వయసులోనే వివాహమైంది. ఎనిమిదో ఏట శ్రావణమాసం పూజ చేసుకుని ముత్తైదువుల్ని పేరంటం పిలవాలని లక్షణంగా పట్టుబట్టలు కట్టుకుని ఒంటడు నగలు పెట్టుకుని గుమ్మం దాటేసరికి ఎదురొచ్చాడు అత్తారింటి జీతగాడు. రాజమ్మగారి భర్త పాము కరిచిపోయాడని వార్త తీసుకొచ్చాడు.
దిక్కుమాలిన ఆస్తి కట్టుకుపోతానా, ఆ ఆస్తి కోసం నా బిడ్డని అక్కడికి పంపను అంటూ ఏడ్చాడు ఆ తండ్రి. పుట్టింట్లోనే ఉండిపోయింది ఆవిడ. తండ్రి ఏనాడో పోయాడు. తల్లికి తొంభై దాటాయి, రాజమ్మగారికి డెబ్భై దాటాయి. ఏనాడైనా ఒకరిని ఒక మాట అని ఎరుగునా, ఒకరికింత పెట్టడం తప్పించి ఒకరి దగ్గర ఆశించి ఎరుగునా? అటువంటిది ఆవిడ్ని పట్టుకుని అంత మాట అనడానికి ఆ వెధవకెంత ధైర్యం అంటూ రాజమ్మగారి పక్షాన మాట్లాడుతున్నారు కొందరు. ప్రతివాది విషయానికొస్తే పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు చిన్నవాడైనా అఖండుడు సుబ్బారావు. నిండా ఇరవై ఏళ్లైనా లేవు. ఆరేళ్లనాడు తండ్రి అర్ధాంతరంగా జబ్బు చేసి మంచాన పడితే ఎంతో ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఇటు వ్యాపారం చూసుకుంటూనే ఇద్దరు అక్కలకి పెళ్లి చేసి పంపించాడు. అసలు ఆ వ్యాపార దక్షతకి ముచ్చటేస్తుంది. ఊరికే ఇంతింత సరుకు తెచ్చి వృధా చేయడు. అట్లా అని ఏది అడిగినా లేదనడు. మొన్నేమైందనుకున్నావు పిన్ని, గుడివాడ నుంచి మా వియ్యపురాలు వచ్చింది. మల్లెపూల కాలం. మనవరాలికి చక్రాల జడ వెయ్యాలని ముచ్చటపడింది. తీరా చూస్తే ఊలు ముక్కలు లేవు. అదే మా గుడివాడలో అయితేనా మనిషిని పంపిస్తే బజారుకు వెళ్ళి మనం పూలకి మొగ్గలు గుచ్చుకునేలోగా పట్టుకొచ్చేస్తారు. ఈ శుద్ధ పల్లెటూళ్ళలో ఏం దొరుకుతాయి, ఏం చేస్తాం, వంకులు జడ వేసి తగలబడతాను అంటూ బడాయిపోయింది. పోనీ మన సుబ్బారావు కొట్లో ఉన్నాయేమో అని పంపించాను. ఊలు ముక్కలతో పాటు నక్కి కూడా ఉందంటూ పంపించాడు వదినా సుబ్బారావు. మా వియ్యపురాలి ముఖం పెంకులా మాడిపోయిందనుకో. మన ఊరి పరువు నిలిపావురా సుబ్బారావు అన్నాను అంటూ సుబ్బారావు పక్షాన మాట్లాడింది ఒక ఇల్లాలు. దాంతో అక్కడున్న వారంతా రెండు జట్లుగా విడిపోయి మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఎండ ఎక్కువ అవుతోంది. గొడుగేసుకుని వచ్చాడు సీతాపతి గారు. కరణంగారి తర్వాత కరణంగారంతటి వాడాయన. ఆయన చూడగానే కరణం భూషయ్య గారి ప్రాణం లేచొచ్చింది. రా బావా, సమయానికి వచ్చావు అంటూ ఆహ్వానించాడు. ఆయన ఊరొదిలి వెళ్ళి రెండు రోజులైంది. ఏమిటి బావా, ఏమిటి హడావిడంతా అని అడిగాడు సీతాపతి. మన సుబ్బారావు లేడు, వాడు మన రాజమ్మగారిని నానా మాటలు అన్నాడట అని చెప్పాడు భూషయ్య. సుబ్బారావా, వాడేం చెప్పలేదే, బస్సు దిగి వాడి బండిలోనేగా నేనొచ్చింది, వాడటు వెళ్ళాడు, నేనిటొచ్చాను, ఇంతకీ ఏం జరిగిందట అన్నాడు సీతాపతి. ఇంకేం జరగాలి నాయనా అంటూ అరవై ఆరోసారి మొదలుపెట్టింది రాజమ్మగారు. నిన్న సాయంత్రం దీపం పెట్టాక కుంపటి వెలిగించి ఇన్ని బియ్యం ఉడకేసుకున్నాను. అమ్మకు అన్నం పెట్టబోయాను. రాజ్యం నాకు బంగాళదుంపల వేపుడు తినాలనుందే అన్నది మా అమ్మ. పెద్దది, ఈ పూట పడుకుంటే తెల్లవారు లేస్తుందా అని నమ్మకం లేదు. పోని నోరు తెరిచి అడిగింది కదా అని ఆ చీకట్లోనే పడిపోయాను సుబ్బారావు కొట్టుకి. ఓ అరవిస బంగాళదుంపలు ఇవ్వరా అంటే లేవు పొమ్మన్నాడు. నా ఎదురుగా చాటలో ఉన్నాయి దుంపలు, సరుకుంచుకుని లేదంటావేరా అంటే నన్ను నానా మాటలు అన్నాడు అంది రాజమ్మగారు.
ఏమిటి సరుకు ఉంచుకొని లేదన్నాడా అని ఆశ్చర్యపోయాడు సీతాపతి. అవునట బావా, వాడలాగే అన్నట్ట. ఈవిడ ఒట్టేసి మరీ చెబుతోంది. అదే నిజమైతే వాడికి తగిన శాస్తి చెయ్యాల్సిందే. ఏ విధంగా ఈ తగు పరిష్కారం చేయాలా అని మదన పడుతూ ఉంటే నువ్వొచ్చావు, నా నెత్తిన పాలు పోసినట్టయిందనుకో అన్నాడు భూషయ్య. వాణ్ణి రాని అడిగి తెలుసుకుందాం అంటూ ధైర్యం చెప్పాడు సీతాపతి. అదుగో సుబ్బారావు వస్తున్నాడనే వర్తమానం అందింది. అంతా కలకలం. సుబ్బారావు రానే వచ్చాడు. రారా రా, నిన్న వాగిన వాగుడంతా ఇప్పుడు పెద్ద మనుషుల ముందు వాగరా అంటూ హూంకరించింది రాజమ్మగారు. సుబ్బారావు తెల్లబోయాడు. నేనేమన్నానే మా అమ్మ నిన్ను అన్నాడు అమాయకంగా. చేసిందంతా చేసి ఆ నటన చూడండి అన్నాడు రాజమ్మ పక్షం వాళ్ళు. మీరాగండి, నన్ను మాట్లాడనివ్వండి అంటూ గదిమారు భూషయ్య గారు. ఏరా సుబ్బారావు, నిన్న సాయంత్రం ఆవిడొచ్చి బంగాళాదుంపలు ఇమ్మంటే లేవు పొమ్మన్నావట? విచారణ ప్రారంభమైంది. అవును అన్నాను. చూసారా చూసారా, నేను చెప్పలేదు అంటూ లబలబలాడింది రాజమ్మగారు. సరుకు ఉంచుకొని లేదనడం తప్పు కదా, అందులోనూ పెద్దావిడ పడుతూ లేస్తూ వచ్చి అడిగితే కాదనడం ధూర్త లక్షణం కదూ అంటూ నిలదీశాడు కరణంగారు. అది కాదు తాతయ్య, దుంపలు చూడబోతే కాసినే ఉన్నాయి. ఇంకా గుంటూరు నుంచి వచ్చే ఆఖరి బస్సు రాలేదు. బస్సు దిగి ఎవరింటికైనా చుట్టం రావచ్చు, ఏ అల్లుడే రావచ్చు. ఉన్న దుంపలు కాసిన్ని మా అమ్మకిస్తే ఎవరైనా వస్తే ఆఖరి క్షణంలో ఎక్కడికి పరుగులు పెడతాం, అందుకే లేవన్నాను అన్నాడు సుబ్బారావు. అది విషయం. చూసారా వాడి ముందు చూపు? నిజమే మరి, ఎవరైనా వస్తే ఇంత కూర ముక్కైనా వేయకుండా అన్నం పెడితే మన ఊరి పరువేమైపోవాలి అంది ఇందాక ఊలు ముక్కల గురించి మెచ్చుకున్న ఇల్లాలు. అవునవును అనుకున్నారు అందరూ. అందులోనూ రాజమ్మ గారి వైపు వాదించిన వారు కూడా ఉన్నారు. రాజమ్మ గతుక్కుమంది. మరి ఆ మాట తిన్నగా చెప్పాడవచ్చుగా, పెద్దముండదాన్ని నన్ను పట్టుకొని ఇప్పుడింత అర్జెంటుగా దుంపలెందుకేమమ్మా, నీకేమైనా పెళ్లివారు వస్తున్నారా అని వెటకారం ఆడాడు. ఆ వెధవ కూతలెందుకు అడగండి అంటూ ఇంకోలా పాయింట్ లేవనెత్తింది. ఏరా ఆ మాట అన్నావా? అదేమిటి తాతయ్య, మా అమ్మని పరాచకం ఆడటం నాకేమైనా కొత్త? ఆ మాటకొస్తే నిన్న మధ్యాహ్నం నా కొట్టుకొచ్చి మా అమ్మ ఏరా ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు, నీకంతగా ఏ పిల్ల నచ్చకపోతే నన్ను చేసుకో అనలేదా ఏమిటి అన్నాడు సుబ్బారావు. అంతా గొల్లుమని నవ్వేశారు. రాజమ్మగారు కూడా కోపం నటించబోయి చేతగాక ఊరుకుంది. ఏమమ్మా ఏమంటావు, ఏదో చిన్నతనం కుర్రవెదవా అన్నాడు సీతాపతి. ఇక ముందు అట్లా చేయవద్దని చెప్పండి అంది రాజమ్మగారు బెంకంగా. ఏరా మరి ఏమంటావు అంటూ ప్రతివాదిని అడిగారు. అట్లాగేలే తాతయ్య అన్నాడు సుబ్బారావు. ఏమమ్మా విన్నావు కదా అన్నారు కరణంగారు. తలాడించింది ఆవిడ.
తలాడించింది ఆవిడ. మా అమ్మ సరుకొచ్చింది, దుంపలు ఇంట్లో తాతమ్మకిచ్చి వస్తున్నా, కూర వండుకొని తిను అన్నాడు సుబ్బారావు రాజమ్మగారితో. ఉద్ధరించావులే, కాసేపు ఆగి మళ్ళీరా, కూర ముక్కలు పెడతాను, నేను చేసిన వేపుడంటే పడి చచ్చిపోతావుగా అంది రాజమ్మగారు లేచి ధవళ కిరీటం సర్దుకుంటూ. అంతా లేచారు. బాగానే ఉంది సంబడం అనుకుంటూ వెళ్ళకపోయారు. కథా ప్రపంచంలోని శ్రోతలు పొత్తూరి విజయలక్ష్మి గారు రాసిన బంగాళాదుంపల తగాదా కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.